ప్రజలు ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించేవారు చాలా అరుదుగా ఉంటారు. అందులో కొన్ని లక్షల మంది ఆధ్యాత్మిక సాధనలు చేస్తున్నా గమ్యాన్ని చేరేవాళ్ళు వందల మంది ఉంటారు. మిగిలిన వారు పునరపి జననం పునరపి మరణం. ఆత్మజ్ఞానం తెలుసుకోవటానికి మానవ జన్మ లభించింది. ఆత్మజ్ఞానము తెలుసుకోకుండా మరణిస్తే నీ జన్మ వ్యర్థము. ఏనాడో భగవంతుని నుండి విడిపోయిన మనకు తిరిగి భగవంతునిలో అనంత ఆనంద సాగరంలో ఐక్యం అవటానికి కావలసిన సాధనా సామాగ్రిని సమకూర్చి మానవ దేహాన్ని మనకు ప్రసాదించాడు ఆ భగవంతుడు. మళ్ళీ మనం భగవంతుని విడిపోయి ఇచ్చేసాం కదా, మళ్ళీ తిరిగి మనం ఎలాగ భగవంతునిలో కలవాలనుకుంటే ఆయనే సమకూర్చాలన్నీ, మనకు తెలియదు అవన్నీ. అనంత ఆనంద సాగరంలో ఐక్యం అవటానికి మనం ఆయనలో మళ్ళీ ఐక్యం అయిపోవాలంటే ఆ సాధనా సామగ్రి కూడా ఆయనే ఇవ్వాలి. అందుకు ఏం చేస్తాడు, మనం ఐక్యం అవ్వటానికి మనకు మానవ దేహాన్ని ఇస్తాడు. మానవ దేహాన్ని మనకు ప్రసాదించాడు భగవంతుడు. సముద్రపు నీరు సూర్యుని వేడితో ఆవిరై మేఘంగా మారుతున్నది. అదే నీరు చల్లగాలికి మేఘం నుండి వర్షించున్నది. అదే నీరు తిరిగి నదుల ద్వారా సముద్రాన్ని చేరుతున్నది. అదే విధంగా ఒక్క పరమాత్మ చైతన్యం నుండి ఈ ప్రపంచము జీవులందరూ సృష్టింపబడ్డారు. తిరిగి తిరిగి అంతా పరమాత్మలో లీనవ్వాల్సిందే. మనందరం ఈ ప్రపంచంలోకి ఎలా వచ్చాము? పరమ చైతన్యం నుండే వచ్చాము. కానీ ఏ జన్మలో ఎప్పటికైనా సరే తిరిగి మనం పరమాత్మలో లీనవ్వాల్సిందే. పూర్వజన్మ పుణ్యఫలం మరియు భగవత్ కృపతో మనకి మానవ జన్మ లభించింది. ఈ జన్మలో ధర్మ అర్థ కామాలను జయించి మోక్షాన్ని సాధించడమే మానవ జీవిత లక్ష్యము. ఇందులో కామము అర్థము అనే పురుషార్థాలకు ప్రారబ్ధ కర్మ ప్రధాన కారణంగా ఉంటుంది. ప్రారబ్ధ కర్మానుసారం ప్రస్తుత జీవితంలో భార్యా పిల్లలు, బంధువులు, స్నేహితులు, ధనము, భోజనము, రోగములు, సుఖదుఖాలు అన్నీ వస్తున్నాయి. ధర్మము మోక్షము అనే పురుషార్థాలు స్వయం కృషితో, తీవ్ర సాధనతో, భగవంతుని అనుగ్రహంతో పొందవలసి ఉంటుంది. మిగతాయన్నీ అందరికీ ఉంటాయి. భార్య పిల్లలు, బంధువులు, స్నేహితులు, భోజనం, ధనం, రోగాలు, సుఖదుఖాలు అన్నీ అందరికీ ఎవరి ప్రారబ్ధానుసారం అవి వస్తాయి. కానీ ధర్మము మోక్షం అనే పురుషార్థాలు మనం సంపాదించుకోవాలి స్వయం కృషితో. భగవంతుడు అనుగ్రహం ఉండాలి మనకి, అదే సాధించాలనే తీవ్రమైన తపన ఉండాలి. అప్పుడే భగవంతుడి అనుగ్రహం అందుతుంది మనకి.
నేర్చుకున్న రకరకాల విద్యలు మానవుని ఉద్ధరించవు. బ్రహ్మ విద్య ఒకటే మానవుని ఉద్ధరించేది. ఈ జన్మలో బ్రహ్మ విద్యను ప్రారంభించి అది పూర్తి అవ్వకుండానే మరణం సంభవిస్తే వచ్చే జన్మలో ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు నేర్చుకున్నామో అంతవరకు గుర్తుంటుంది. అక్కడి నుండి ముందుకు వెళ్ళవచ్చును. మీకు జ్ఞాపకం ఉంటుంది, ఎందుకంటే ఇది ఆత్మవిద్య కాబట్టి. ఆధ్యాత్మిక జీవనానికి మాంసాహారము సంపూర్ణంగా నిషిద్ధము. మాంసాహారము తినటం వల్ల పాపం వస్తుంది, భగవద్ అనుగ్రహం కలగదు. జీవితం అశాశ్వతం. ఎవరు ఎప్పుడు మరణిస్తారో ఎవరికీ తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లుగా మానవ శరీరం ఉండగానే జీవన గమ్యాన్ని చేరుకోవాలి. సృష్టిలో 84 లక్షల జీవరాశులలో ఒక్క మానవునికి మాత్రమే బుద్ధి అనేది ఇవ్వటం జరిగింది. ఆ బుద్ధిని ఉపయోగించి విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి ఆత్మ జ్ఞానాన్ని అధ్యయనం చేసి జీవితంలో ఆచరించి ముక్తిని పొందాలి. ఎవరికీ లేని ఒక అవకాశం మన మానవులకు మాత్రమే ఉంది. అదంటే విచక్షణ జ్ఞానం అన్నమాట. అన్ని రకాల జీవాలు ఉంటాయి, వాళ్ళకి మనసు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ బుద్ధి ఉండదు ఎవరికి. ఒక బుద్ధి ఒక్క మానవుడికి మాత్రమే బుద్ధి ఉంటుంది. అందులో విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని ఆచరించి ముక్తిని పొందాలని చెప్తున్నారు. సమయం విలువైనది. ఒక్క నిమిషము సమయము ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినా రాదు. కాబట్టి సమయాన్ని వ్యర్థము చేయకుండా ఇంద్రియాలను జయించి ఆత్మాన్వేషణ చేయాలి. టైం కలిసి రాదు కదా, అంతకుముందు 5 నిమిషాలు అయిపోయింది, మళ్ళీ 5 నిమిషాలు వెనక్కి రాదు కదా. అలాగే ఒక్క నిమిషం కూడా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదు వెనక్కి. కాబట్టి సమయాన్ని మనం ఎప్పుడు వేస్ట్ చేసుకోకూడదు. అమ్మ చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేసేయాలి. రేపుకు రూపు లేదు. ఏ రోజు చేయాల్సిన పని ఏ క్షణంలో చేయాలనుకుంటే ఆ క్షణం చేసేయమంటారమ్మ. మోహం వల్ల జీవిత లక్ష్యం వెనక్కి పెడుతుంది. భక్తి జ్ఞానము ఉంటే సరిపోదు, వైరాగ్యం ఉంటేనే సంపూర్ణ ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఇంద్రియ నిగ్రహం కలిగితే మనస్సు స్వాధీనం అవుతుంది. స్వాధీనమైన మనస్సుతో మాత్రమే సాధనలో ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రమైన మనస్సు ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది. మనిషికి తృప్తి అవసరం. తృప్తి లేని మనిషి జీవితం వ్యర్థం. ధనం మీద ఆసక్తి పెరిగితే దైవం మీద ఆసక్తి తగ్గుతుంది. గత జన్మలో చేసిన కర్మలు ఆధారంగా ఈ జన్మలో నీకు ధనం అందుతుంది. దాన్ని స్వీకరించి తృప్తి చెందు.
వచ్చేవి రాక మానవు, పోయేవి పోక మానవు. మితిమీరిన ఐశ్వర్యం కానీ పరమ దరిద్రం కానీ ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతిబంధకంగా ఉంది. మధ్యతరగతి ప్రజల నుండియే మహాపురుషులు వెలువడుతున్నారు. బాగా ఎక్కువ ఐశ్వర్యంలో పుట్టి ఐశ్వర్యంలో పెరిగితే వాళ్ళకి ఈ విషయం అందదు అనమాట. అలాగే పరమ దళితుల్లో ఉన్న వాళ్ళకి చేయటానికి ఏమీ తెలియదు కదా, వాళ్ళు రోజువారీ జీవనాన్ని చేసుకోవడానికి ఆ పనులు చేసుకోవడానికి బతకటంలో సరిపోతుంది. వాళ్ళకి ఎక్కువ ఐశ్వర్యం ఉన్నా రాదు, పరమ దరిద్రంగా ఉన్నాయి, ఆధ్యాత్మిక విద్య అందదు. మన మధ్యతరగతి మనుషుల నుండియే మహాపురుషులు వెలువడుతున్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంలో పిరికి పందలకు స్థానం లేదు. ధైర్యం అలవాటు చేసుకోవాలి. ఈ జన్మలోనే ముక్తిని సాధిస్తాను అనే ధైర్యం ఉండాలి. సమదృష్టి ఉండాలి. రాయిని బంగారాన్ని సమానంగా చూడగలగాలి. ఆత్మ ఒక్కటే విలువైనది, మిగిలినవన్నీ విలువలేనివి. సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, మాన అవమానాలు, శత్రుమిత్రులు, నిందాస్తుతులు, శీతోష్ణములు సమానంగా చూడాలి. ఎలా అంటే సూర్యకిరణాలు పవిత్ర గంగానది పైన అలాగే మురికి గుంటలపై కూడా పడతాయి. అలాగే నీవు సమదృష్టిని అలవాటు చేసుకోవాలి. సమస్త ప్రాణులందరిలో పరమాత్మ ఉన్నాడని భగవద్గీత చెప్పింది. కాబట్టి నువ్వు ఎవరికి అపకారం చేసినా సాక్షాత్ పరమాత్మకు అపకారం చేసినట్లే. ధర్మం అంటే ఏమిటి? ఇతరులు ఏ పనులు చేస్తే నీ మనసుకు కష్టం కలుగుతున్నదో అట్టి పనులు నీవు ఇతరులకు చేయకుండా ఉండటమే. అన్ని ధర్మాల్లోనూ ఉత్తమ ధర్మం అని మహాభారతం చెప్పింది. త్యాగం అంటే ఏమిటి? నువ్వు చేస్తున్న సర్వకర్మల ఫలమును దైవానికి సమర్పించడమే నిజమైన త్యాగము. దీనివలన జన్మరాహిత్యం చేకూరుతుంది. ఎంత అనుభవించినా కామానికి తృప్తి లేదు. యయాతి మహారాజు ప్రపంచంలో అన్ని సుఖాలు అనుభవించాడు. ముసలితనం వచ్చేసింది. చెవి వినబడటం లేదు, కన్ను కనిపించటం లేదు. ఈ పరిస్థితులలో కూడా విషయ సుఖాలను వదలలేక తన గురువైన శుక్రాచార్యుల వద్దకు వచ్చి, మహాత్మా, నాకు కోరికలు తగ్గలేదు, ముసలితనం వచ్చేసింది, ఇంకొక యవనం నాకు ప్రసాదించండి అన్నారు. సరే, ఎవరైనా యువకుడు వాడి యవనం నీకు ఇచ్చి నీ ముసలితనం వాడు తీసుకుంటే ట్రాన్స్ఫర్ అయితే చేస్తానన్నాడు. అందరినీ అడిగాడు, ఎవ్వరూ ఒప్పుకోలేదు. చివరకు తన కుమారుడు పురూరవుడు ఒప్పుకున్నాడు. శుక్రాచార్యుల వర ప్రభావం చేత యవ్వనం యయాతికి, ముసలితనం కుమారునికి సంక్రమించాయి. యయాతి భోగాలు అనుభవిస్తున్నాడు. ఎంతకాలం? మళ్ళీ ముసలితనం వచ్చేసింది.
అప్పుడు లోకానికి యయాతి ఏం చెప్పాడంటే, కోరికలు అనుభవిస్తే తగ్గనే తగ్గవు, అనుభవించే కొద్దీ అనుభవించాలనిపిస్తుంది అని చెప్పాడు. అగ్నిలో నెయ్యి వేస్తే ఇంకా పెరుగుతుంది కానీ జ్యోతి చల్లారదు కదా. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో నేటి మానవునికి ధనము, కామము అవి రెండు బలమైన అడ్డుగోడలుగా ఉన్నాయి, మోక్షానికి ప్రతిబంధకంగా ఉన్నాయి. వివేకంతో, విచక్షణ జ్ఞానంతో వీటిని జయించిన వారికి విజయం తథ్యం. సత్యం వద, సత్యాన్నే పలకాలి అని తైత్తరీయోపనిషత్ చెబుతుంది. భగవంతుడు సత్యస్వరూపుడు కాబట్టి నీవు సత్యాన్ని మాట్లాడాలి. 1000 అశ్వమేధ యోగాలు చేయగా వచ్చిన పుణ్యాన్ని త్రాసులో ఒకవైపున, ఒక సత్యవాక్యాన్ని ఒకవైపున ఉంచినట్లయితే ముళ్ళు సత్యవైపుకే మొగ్గుతుంది. సత్యము పలికేటప్పుడు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. భ్రమతో కూడిన వాక్యము చెప్పరాదు. తను మాట్లాడే విషయముపై తనకే నమ్మకం లేనప్పుడు ఇది నిజమని నిర్ణయించి చెప్పటం అసత్యమవుతుంది. ఇతరులకు మోసం కలగకుండా ఉండే వాక్కున, ఇతరులకు మోసము కలగకుండా ఉండేలాగున వాక్కును పలకాలి. మూడోది, ఇతరులకు తెలియని భాషలో తన ఆలోచనలను తెలపరాదు. త్రికరణ శుద్ధి అంటే ఏమిటి? శరీరము, మనస్సు, మాట ఈ మూడింటి మధ్య సమన్వయం ఉండాలి. మనస్సులో అనుకున్నదే మాటలో చెప్పాలి, మాటలో అనుకున్న దాన్నే ఆచరణలో పెట్టాలి. దీన్నే త్రికరణ శుద్ధి అంటారు. ఈ మూడింటి మధ్య సమన్వయం ఎవరు సాధిస్తారో వారే మహాత్ములు, ఎవరు సాధించలేరో వారే దురాత్మలు. నేను అనే అహంకారం, నాది అనే మమకారం, ఈ రెండు జీవునకు మోక్ష మార్గంలో మహాప్రతిబంధకములై ఉన్నవి. ఈ దేహం నేను అనుకున్నంత వరకు అహంకారం పోదు. ఈ దేహం నేనే అని అనుకున్నంత వరకు అహంకారం పోదు. నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా ఆస్తిపాస్తులు అనుకున్నంత వరకు మమకారం పోదు. ఇప్పుడు ప్రత్యక్షంగా కనిపించే బంధుమిత్రులు, ధారాసుతులు, సిరి సంపదలు అన్నీ భవిష్యత్తులో నాశనం అవుతాయని భావించి దృశ్య పదార్థములు యందు విరక్తి పొందుటకు ప్రయత్నించవలెను. సకల విషయ భోగములు యందు రోత కలిగి అసహ్య బుద్ధి కలిగి ఉండుటయే తీవ్ర వైరాగ్యము. తీవ్ర వైరాగ్యము లేకపోతే ఆత్మజ్ఞానం ఎన్నటికీ కలుగదు. సన్యాసి అంటే ఎవరు? బాధ్యతలను వదిలిపెట్టి గడ్డాలు మీసాలు పెంచి పెళ్ళాం పిల్లలను వదిలి కాషాయ వస్త్రాలను ధరించి జై పరమేశ్వర అని ఇల్లు విడిచిపోయేవాడు సన్యాసి కాడు.
ఏ కోరికలు లేకుండా సర్వ సంకల్పాలను వదిలినవాడే సన్యాసి. అతనినే యోగి అని కూడా అన్నారు. ఎన్ని శాస్త్రాలు చదివినా స్వ అనుభవం లేనిచో అజ్ఞానం నశించదు. బొమ్మలోని దీపం వల్ల చీకటి పోదు కదా. జ్ఞానం వినటం చదవటం కాదు, ఆచరణలో పెట్టాలి. మీ అనుభవానికి రావాలి. నీకున్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏదీ తీసుకు వెళ్ళలేవు. అందుచేత ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వటంలోని ఆనందాన్ని అనుభవించు. త్యాగం వల్ల మాత్రమే మోక్షం సిద్ధిస్తుంది, అది తెలుసుకో. ఎన్ని శాస్త్రాలు చదివినా స్వానుభవం లేనిదే అజ్ఞానం నశించదు. బొమ్మలోని దీపం వల్ల చీకటి పోదు కదా. బొమ్మ దీపం పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో చీకటి ఏం పోతుంది, వెలుతురు ఉండదు కదా. కానీ బొమ్మలాగే ఉంటుంది, కానీ చీకటి పోదు దానివల్ల. జ్ఞానం వినటం చదవటం కాదు, అలాగే మన జ్ఞానం వినేయటం చదివేయటం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి, మన అనుభవంలో తెచ్చుకోవాలి. అది మీ అనుభవానికి రావాలి. నీకున్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే, నీ వెంట ఏదీ తీసుకువెళ్ళలేవు. అందుచేత ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకో. ఇవ్వటంలోని ఆనందాన్ని అనుభవించు. త్యాగం వల్ల మాత్రమే మోక్షం సిద్ధిస్తుంది, అది తెలుసుకో. ఏది నీ చేతిలో లేదు. ఏం చేయాలనుకున్నా చేయలేవు, మానాలనుకున్నా మానలేవు. నీవు పూర్వజన్మ కర్మ ఫలితాలు అనుభవించవలసిందే. భగవంతుడు భారత యుద్ధం ఆపాలని ప్రయత్నం చేశాడు, ఆగలేదు. పాండవులకు అరణ్యవాసము అజ్ఞానవాసము తప్పలేదు. శ్రీకృష్ణుడు మేనల్లుడు అభిమన్యుడు యుద్ధంలో మరణించాడు. రామావతారంలో చెట్టు చాటు నుంచి వాళ్ళని చంపితే దాన్ని ఫలితంగా బోయవాని చేతిలో శ్రీకృష్ణుడు చంపబడ్డాడు. దేహము, మనస్సు, బుద్ధి వీటితో మనం తాదాత్మ్యం చెందినప్పుడే కర్మలు చేస్తాము. కర్మల వల్ల మోక్షం రాదు. కాబట్టి ఆత్మజ్ఞాన నిష్ఠాపరునికి కర్మలతో పని లేదు. అహం బ్రహ్మాస్మి, నేనే పరమాత్మను అని తెలుసుకున్నప్పుడు జన్మరాహిత్యమే. నిన్ను నువ్వు తెలుసుకోకుండా ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా, ఎన్ని తీర్థాల్లో మునిగినా నీకు లభించేది ముక్తి కాదు. పుణ్యం వస్తుంది అంతే. పుణ్యం వలన ముక్తి రాదు సరికదా, మరో జన్మ వస్తుంది. కేవలం ఆత్మజ్ఞానం వలన మాత్రమే ముక్తి లభిస్తుంది. జీవన్ముక్తి అంటే తన వెనకాల గుండ్రంగా ఒక కాంతి కలిగి ఉండటం కానీ, గాలిలో ఎగరటం కానీ, నీటిపై నడవటం కానీ కాదు.
పోనీ ఇలా చేసినప్పటికీ అవి జీవన్ముక్తి చిహ్నాలు కావు. జీవన్ముక్తుడు అంటే మంత్రశక్తి కలవాడు కాదు. అతడు స్వచ్ఛమైన మానవత్వము గల పరిపూర్ణ మానవుడు. ఒక వ్యక్తి లౌకికంగాను ఆధ్యాత్మికంగాను సంపూర్ణంగా తృప్తి చెంది కోరికలు లేనివాడే అహం బ్రహ్మాస్మి, నేను పరమాత్మను అని అనుభవపూర్వకంగా తెలుసుకుని అందరిలో కూడా ఆత్మ అంతర్యాముగా ఉందని గ్రహించి దర్శించేవాడు జీవన్ముక్తుడు. తాను ఆత్మనిష్టలో ఉంటూ నిత్య ఆనందమయుడై ఉంటాడు. జీవన్ముక్తుడు అంటే జీవించి ఉండగానే ముక్తుడు, అనగా ఆత్మజ్ఞానముచే మాయాబంధరహితుడు అని అర్థము. ఇతడు బ్రహ్మజ్ఞానం కలవాడు, త్రికరణ శుద్ధి కలవాడు, అసత్యం పలకనివాడు, శాంతం కలవాడు, యోగ సంపన్నుడు అయినందువన జీవన్ముక్తుడు. శరీరం అనే అభిమానం పోవటమే జీవన్ముక్తి. శరీరం అనే అభిమానం పోవటమే జీవన్ముక్తి. ఈ శరీరం నాది అనుకుంటే జీవన్ముక్తి లేదు, ఏమి లేదు. ఈ దేహాన్ని నేను కాదు, నేను పరమాత్మని అని అందరిలోని అంతటా చూస్తేనే మనకి జీవన్ముక్తి అర్హత ఉంటుంది. అంతటా వ్యాపించి ఉండి నీలో కూడా అంతర్యామిగా భగవంతుడు ఉన్నప్పుడు నీకెందుకు కనపడటం లేదు అంటే, అనేక జన్మల్లో చేసిన పాపము చిత్తమునందు ఉన్నంత వరకు జీవునికి దేవుని యందు కానీ ఆత్మజ్ఞానమునందు కానీ ఇష్టము ఉండదు. అంతటా వ్యాపించి ఉండి నీలో కూడా సర్వాంతర్యామిగా భగవంతుడు ఉన్నప్పుడు నీకెందుకు కనపడటం లేదు అంటే, అనేక జన్మలో చేసిన పాపము చిత్తమునందు ఉన్నంత వరకు జీవునికి దేవుని యందు కానీ ఆత్మజ్ఞానం నందు కానీ ఇష్టము ఉండదు. ఒకవేళ ఇష్టపడి సాధన చేద్దామన్నా ఎక్కువ కాలం నిలవదు. ఇది ధర్మరహస్యం. అందుచేత జీవుడు ముందుగా పాపాలు పోగొట్టుకోవాలి. అంటే ఏమి చేయాలి? భగవన్ నామాన్ని నిరంతరం స్మరణ చేయాలి, నిష్కామ కర్మ చేయాలి, ఫలాపేక్ష లేకుండా పుణ్యకార్యాలను ధర్మ కార్యాలను విరివిగా చేయాలి. ఇలా చేయటం వలన సంచితంలో పాపం నశించి జ్ఞానాపేక్ష కలుగుతుంది. ఆత్మ సాక్షాత్కారమునకు పుణ్యం కూడా ప్రతిబంధకంగా ఉంది. కాబట్టి కర్మల వల్ల మోక్షం రాదు అని గ్రహించి ఏ కర్మ చేసినా నిష్కామంగా చేయాలి. అలా చేయగా చేయగా చిత్తము శుద్ధి అయ్యి తద్వారా శమదమాది గుణాలు కలిగి వైరాగ్యము సహనశీలత కలిగి ఏకాగ్ర చిత్తుడై తనయందే తనను చూసును. బ్రహ్మము సాక్షాత్కరించుకున్నవాడు మరలా మరల జన్మ మరణాది రూపము సంసారమును పొందడు. అతడు సర్వ సంశయాలు నివృత్తవుతాయి. ఇతడే జీవన్ముక్తుడు. మోక్షాన్ని చేరటానికి చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మూడు మార్గాలు ప్రశస్తంగా చెప్పుకోవచ్చును. ఒకటి భక్తి మార్గము, రెండు జ్ఞాన మార్గము, మూడు ధ్యాన మార్గము. వీటిలో భక్తి మార్గం అతి సులభమైనది, అందరికీ ఆచరణ యోగ్యంగా ఉన్నది. ఈత వచ్చిన వాడు నది ఎంత లోతుగా ఉన్నా యువతల ఒడ్డు నుండి అవతల ఒడ్డుకు సులభంగా ఎలా వెళ్ళగలుగుతున్నాడో అలాగే భక్తి మార్గమును ఆచరించిన వాడు సంసారంలో ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని ఏమీ లెక్క చేయకుండా మోక్ష మార్గంలో ప్రయాణించి గమ్యాన్ని చేరుకుంటాడు. మోక్ష మార్గంలో ప్రయాణించి గమ్యాన్ని చేరుకుంటాడు. ఉత్తర గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు, పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపే, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయం. కోటి పూజలు చేస్తే ఏ ఫలం వస్తుందో అదే ఫలం ఒక స్తోత్రం చేస్తే వస్తుంది. అలాగే కోటి స్తోత్రాల ఫలం ఒక జపంతో సమానం, కోటి జపాల ఫలం ఒక ధ్యానంతో సమానం, కోటి ధ్యానాల ఫలం ఒక లయంతో సమానం. వడగళ్ళు సముద్రంలో లయమగునట్లు నీ మనస్సును ఆత్మలో లయం చేయటమే చిట్ట చివరి సాధన. ఇదే మానవ జీవిత లక్ష్యము, ఇదే గమ్యము, ఇదే జన్మరాహిత్యము. లోకంలో ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేవారు 1000 మందికి ఒక్కరు కూడా లేరు. మనుష్యానాం సహస్రేషు, వేల కొలది మనుష్యుల్లో ఎవడో ఒకడు మాత్రమే నన్ను గూర్చి తెలుసుకున్నటకు ప్రయత్నిస్తాడు. ఇలా ప్రయత్నించిన వారిలో కూడా ఒకానొకడు మాత్రమే నా యథార్థ రూపము తెలుసుకుంటాడు. సర్వం తానే అయి ఉన్న పరమాత్మ తత్వాన్ని విగ్రహానికే పరిమితం చేసిన మానవుడు కాలక్రమేణా తాను కూడా నామరూప విగ్రహానికే పరిమితుడైనాడు. అనంత పరమాత్మ తత్వం శరీరంలో ఉన్న అజ్ఞానం వల్ల గుర్తించలేకపోతున్నాడు. ఆత్మజ్ఞానం మానవ మేధస్సుకు మాత్రమే అనుభూతికి వస్తుంది. ఆత్మ లేని ప్రదేశం అంటూ ఏదీ లేదు. ప్రతి ప్రాణిలోనూ అంతర్గతంగా ఉంది. అణు అణువున ప్రపంచం అంతటా వ్యాపించి ఉంది. నశించే నామరూపాలకు ఆధారంగా నశించని పరమాత్మతత్వం అంతర్లీనంగా ఉంది. జన్మరాహిత్యం, ముక్తి పొందడం అనేది ఎవరి ప్రారంభంలోనూ ఉండదు.
జన్మరాహిత్యం ముక్తి పొందడం అనేది ఎవరి ప్రారంధంలోనూ ఉండదు. ప్రతి మానవుడు శుద్ధ అంతఃకరణతో, స్వయం ప్రయత్నంతో, ఆత్మావగాహనతో పొందదగినది. ప్రతి మానవుడు పరమాత్మ అగుటకు పుష్కలమైన అవకాశం ప్రతి మానవ జన్మకు ఉంది. ఆత్మ స్వయం జ్యోతి, జాగ్రత్త స్వప్న సుషుప్తి అను అవస్థలకు సాక్షి. అది సదా నిర్వికార నిర్గుణ నిత్యానంద తత్వము. ఆత్మ తనకు తానే సాక్షి. ఆత్మ ఒక్కటే సత్యము, మిగిలినది అంతా అసత్యము. ఆత్మకు బంధం లేదు, మోక్షం లేదు. అయ్యే ఉంది కదా, దానికి ఇంకా రెండు లేవు. ఆత్మనిష్టలో జీవించటమే జీవన్ముక్తి. మనకు 1150 ఉపనిషత్తులు ఉన్నాయి. సమస్త ఉపనిషత్తుల సారం ఏమిటంటే, నేను జనన మరణాలు లేని పరమాత్మని అని. ఆత్మ ఎప్పుడూ పుట్టలేదు, చావలేదు. ఇది అనాదిగా ఎప్పుడూ ఉండేదే. అదే నేను. నేను సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపాన్ని. ఇదే సంపూర్ణ జ్ఞానము. బ్రహ్మార్పణం.